Hi friends, welcome to ChandraVlogs. ఈరోజు నేను జీడిపప్పు కోడిగుడ్డు ఎగురేస్తున్నానండి. నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు వేసుకొని, ఉల్లిపాయలు టమాటాలు సిమ్లో పెట్టుకొని బాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నానండి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసానండి. ముక్కలు పేస్ట్ వేస్తున్నాను. పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాక దీనిలోకి మనం ఎంత తినగలమో అంత కారం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. జీడిపప్పు వేస్తున్నానండి. ఇప్పుడు జీడిపప్పు వేసినాక తగినంత వాటర్ పోసుకొని, కొద్దిగా వాటర్ పోసుకొని ఇది ఆయిల్ అంతా పైకి వచ్చిందాక ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మూత పెట్టుకొని ఆయిల్ అంతా పైకి వచ్చిందాక ఉడికించుకోవాలి. ఇలాగ మధ్య ఇదిగోండి, ఆయిల్ అంతా ఇట్లా పైకి వచ్చినప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, సన్నగా తరుక్కొని కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీ అంతా ఉడికిందండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు మనము కోడిగుడ్లు పట్టి పోసుకుంటున్నాను. అలాగే రెండో గుడ్డు కూడా పట్టి పోసుకుంటున్నానండి. మూడో గుడ్డు అండి, నాలుగో గుడ్డు, ఐదు గుడ్లు పోసానండి. మొత్తం మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనియాల. ఇవన్నీ కూడా ఇలా తిరగేసి పెట్టుకోవాలి. అయిపోయిందండి జీడిపప్పు కోడిగుడ్డు ఇగురు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను బౌల్లో తీసుకొని చూపిస్తానండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చాలా బాగుంటుంది చపాతీలోకి అయితే, అన్నంలో కూడా బాగుంటుంది. కొంచెం కూర వేసుకుంటే చాలా అన్నం కలిసిద్దండి. ఇంత బౌల్లో తీసుకు ఇదిగోండి, ఇంత బౌల్లో తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంత బౌల్లో తీసుకుంటున్నాను.
అన్నీ కూడా ఎగ్గు ఇలాగా తీసి బౌల్లో పెట్టుకుంటున్నాను. ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర. Thank you అండి.